రాష్ట్రంలోని మైనార్టీలకు ప్రభుత్వం కానుక, రెండు సంక్షేమ పథకాలను ప్రారంభించిన రేవంత్ సర్కార్. మైనార్టీలోని అనాథలు, అవివాహిత మహిళలకు యాభై వేల ఆర్థిక సాయం, పకీర్లు, దూదేకుల వర్గాలకు ద్విచక్ర వాహనాలు, లక్ష రూపాయల గ్రాంట్. అక్టోబర్ ఆరో తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలన్న మంత్రి అడ్లూరి లక్ష్మణ్. ఢిల్లీలో పాఫీ సదస్సులో ప్రసంగించిన ముఖ్యమంత్రి, ప్రణాళికాబద్ధమైన అభివృద్ధికి ఫ్యూచర్ సిటీని నిర్మిస్తున్నామన్న రేవంత్ రెడ్డి, హైదరాబాద్ బెంగళూరు మధ్య బుల్లెట్ రైలు ఇవ్వాలని కేంద్రాన్ని కోరినట్టు వెల్లడి. మరో ఆరు నెలల్లో పూర్తి కానున్న ఆల్వాల్, ఎల్బీ నగర్ టిమ్స్ ఆసుపత్రుల పనులు, సనత్ నగర్ టిమ్స్ ఆసుపత్రి పనులను వచ్చే నెలలోగా పూర్తి చేయాలని అధికారులకు మంత్రి రాజనరసింహ ఆదేశం. పండగల వేళ బస్సు ఛార్జీలను పెంచారన్న ప్రచారాన్ని ఖండించిన టీజీఎస్ఆర్టీసీ, స్పెషల్ బస్సులకు మాత్రమే సవరించిన ఛార్జీలు అమలవుతాయని స్పష్టీకరణ. మరి కాసేపట్లో అబుదాబీ వేదికగా భారత్ ఒమన్ మధ్య టీ ట్వంటీ, బుమ్రాకు విశ్రాంతి, బరిలోకి దిగనున్న అర్షదీప్ సింగ్. రాష్ట్రంలో మూడు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు. నిజామాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నాగర్ కర్నూలు జిల్లాలకు ఎల్లో అలర్ట్.